హలో అందరికీ, welcome to curiouskutti YouTube channel. This is Sudha. ఓం నమః శివాయ. ఈరోజు నేను స్వయంగా తయారు చేసిన బిల్వపత్రమాలను పరమశివునికి సమర్పించబోతున్నాను. మారేడు పత్రికి మరో పేరే ఈ బిల్వపత్రం. శివుడికి ఎంతో ఇష్టమని మనకు అందరికీ తెలుసు కదా. ఈ మాలని సులభంగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పూలు కట్టడం రాకపోయినా కూడా చాలా ఈజీగా నేను చెప్పే విధంగా కడితే చాలా బాగా వస్తుంది మాల. ఈ మాలలో మధ్య మధ్యలో యాడ్ చేయడానికి శంకు పూలు కూడా తీసుకున్నాను. ఈ శంకు పూలు అన్నా కూడా శివుడికి చాలా ఇష్టం కదా. నెక్స్ట్ ఈ మాల కట్టడానికి మారేడు పత్రి అయితే చాలా ఎక్కువగా ఉండాలి. ఇలాంటి లేత ఆకులు కాకుండా కాస్త ముదిరిన ఆకులు డార్క్ గ్రీన్ కలర్లో ఉండేవి తీసుకుంటే మాల అనేది ఫ్రెష్గా ఉంటుంది. ముందుగా ఆకులన్నింటినీ నీట్గా వాష్ చేసి తడి ఆరేంత వరకు ఆరబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇలా మూడు ఆకులు ఉన్నవి మాత్రమే మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఈ మాల కట్టడం చాలా ఈజీ, ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. ముందుగా దారం తీసుకొని ఇలా హ్యాంగర్స్కి కానీ చైర్కి కానీ తగిలించి రెండు వరుసల దారాన్ని అయితే తీసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి ఎంత పూలమాల ఉండాలో అంత డిస్టెన్స్ పెట్టుకొని లెఫ్ట్ సైడ్ హాఫ్ పట్టుకుంటే రైట్ సైడ్ దానికి డబుల్ థ్రెడ్ పట్టుకోవాలి. ఇప్పుడు ముడి వేసుకోవడానికి వీడియోలో చూపిస్తున్న విధంగా రైట్ సైడ్ దారాన్ని లెఫ్ట్ సైడ్కి వేసి మిడిల్లో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా లాగి ముడి వేసుకోవాలి. మళ్ళీ సేమ్ ముడి స్ట్రాంగ్గా ఉండడానికి మరో ముడి వేసుకుందాం. ఫస్ట్ రెండు ఆకులను తీసుకొని దగ్గరగా మడతపెట్టి మనం ముడి వేసుకున్నప్పుడు మిడిల్లో ఉంటుంది కదా దారంలో స్పేస్, దారం మధ్యలో నుండి మిడిల్కి పెట్టుకొని రైట్ సైడ్ దారాన్ని సేమ్ లెఫ్ట్కి వేసుకుంటూ ముడి వేసుకోవాలి. కాస్త దారం అయితే టైట్గానే ఉండాలి, లేకపోతే కడుతూ ఉన్నప్పుడు ఊడిపోతూ ఉంటుంది. అండ్ మాల పట్టుకున్నప్పుడు కూడా మన టూ ఫింగర్స్ అనేవి దారానికి రెండు వైపులా ఉండాలి, అప్పుడు మాల అనేది మన గ్రిప్లో ఉంటుంది. చేతిమాల రాదు అనుకునే వాళ్ళు ఇలా కడితే చాలా ఈజీ అండ్ ఏ పువ్వులైనా కూడా మనం కట్టుకోవచ్చు ఈజీగా. దారాన్ని ఇలా హ్యాంగర్కి పెట్టకుండా డైరెక్ట్గా మన కాలుకి కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఇది మనం దేవుడికి పెడతాం కాబట్టి దారం అనేది మన కాలుకి తగలకూడదు కదా, సో అందుకని హ్యాంగర్కి పెట్టా. వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మిడిల్లో శంకుపూలు చామంతులు కూడా కలిపి కట్టాను, సో వాటికి కూడా ఎలా ముడి వేసుకోవాలో చెప్పాను.
రేపు మొదటి కార్తీక సోమవారం కాబట్టి ఈ బిల్వపత్రం అనేది శివుడికి చాలా ఆరాధనలో అత్యంత పవిత్రమైనది. ఈ మూడు ఆకులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల్ని సూచిస్తాయి. శివుడి పూజలో బిల్వపత్రం సమర్పించడం ద్వారా పాపాలు నశించి మనసు ప్రశాంతమవుతుంది. ఇలా ఐదారు లేయర్స్ తర్వాత శంకు పువ్వులు కూడా జంటగా రెండు పెట్టి ఆకుల్లో టైట్గా కాకుండా కాస్త స్మూత్గా ముడి వేసుకోవాలి. సేమ్ చామంతులు కూడా అంతే, టైట్గా కాకుండా కాస్త నెమ్మదిగా ముడి వేసుకోవాలి.
ఫైనల్గా మనం ఎండింగ్కి వచ్చిన తర్వాత టైట్గా ఉండడానికి మూడు ముడులను అయితే వేస్తున్నాం. ఇప్పుడు హ్యాంగర్కు ఉన్న థ్రెడ్ని తీసేసి చూద్దాం. చూసారా ఎంత చక్కగా ముద్దగా చాలా అలంకరణగా ఉంటుంది శివుడికి ఇది వేస్తే. ఈ ఒక్క మాల చాలండి శివుడిని శాంతింపు చేయడానికి. ఈ మాలని ఫోటోకి ధరించాలంటే ఆల్రెడీ మనకు ఒకవైపు దారం ఉంది కదా, ఇంకొక వైపు దారం కట్టడానికి కాస్త దారాన్ని తీసుకొని ఫోర్ లైన్స్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న దారాన్ని ఎటువైపు అయితే దారం లేదో అటు స్టార్టింగ్లో కాకుండా రెండు ఆకులు వెనకాతలు పెట్టి ఒక రౌండ్ తిప్పిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు అవతల దారాన్ని మిడిల్ నుండి తీస్తే ముడిపడుతుంది. దీన్ని డైరెక్ట్గా మేకులకు కానీ లేదంటే ప్లాస్టర్తో దారాన్ని పెట్టి ఫోటోకి బ్యాక్ సైడ్ మనం అతికించుకోవచ్చు. ఇంతేనండి, చాలా ఈజీగా కట్టేసుకున్నాం కదా. ఓం నమః శివాయ. శివుడికి మాల సమర్పించి ఈ శ్లోకం చెప్పండి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చాత్రయాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. దీనికి అర్థం మూడు దళాలుగా ఉన్న ఈ బిల్వపత్రం మూడు గుణాలను అంటే సత్వ, రజస, తమస సూచిస్తుంది. దీన్ని శివునికి సమర్పిస్తే మూడు జన్మల పాపాలు తొలగుతాయి. మనం భక్తితో చేసిన ప్రతిదీ భగవంతుడు స్వీకరిస్తాడు. మీరు కూడా ప్రయత్నించి శివుడి ఆశీర్వాదాన్ని పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe curiouskutti YouTube channel. Thank you for watching.